నా పేరు మిత్రుడు సూర్యనారాయణ. నాకు ఇద్దరు పిల్లలు కలరు, పాప బాబు. 6వ తరగతి చదువుతున్నారు. ఈ స్కూలు చాలా పాడైపోయింది. చాలా ఏళ్ళు బట్టి, ఎన్నో ఏళ్ళు బట్టి ఎంతో నిరీక్షణతో చాలామంది నాయకులు మారారు, పార్టీలు మారాయి, కానీ స్కూల్ అభివృద్ధి అనేది లేదు. చిన్న వర్షం పడితే స్కూళ్ళల్లో కూడా ఈ మొత్తం చెరువులో ఎండిపోతుంది. ఎటు వాటర్ ఛాన్స్ లేదు. ఈ ఎంతోమంది నాయకులు చెప్పినా పట్టించుకోలేదు, పట్టించుకున్న నాదుడు కూడా లేకపోతే.
పేరు సత్యవతి. ఈ మా ఊరు స్కూల్ బాగా పాడైపోయింది. మాకు దయచేసి మన స్కూల్ కట్టండి. ఇవన్నీ పిల్లలు చదువుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు, పిచ్చి పిచ్చి పడిపోతున్నాయి. దయచేసి మా ఊరు నాయకులు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం మీరే బాగా పట్టించుకొని మా స్కూల్ మా పిల్లలు బాగా చదువుకున్నట్ట స్కూల్ బాగా కట్టండి. మేము అదే కోరుకుంటున్నాం.
బయట నుంచి చూడటానికి కూడాను బిల్డింగ్స్ అంతా పాతగా, అలాగే పిల్లలు కూడా వచ్చడానికి రావడానికి ఇష్టపడేవారు కాదు.
గతంలో మాకు పాత బిల్డింగ్ ఉండేవి. చాలా పాత బిల్డింగ్లు శిథిలావస్థకు గురైపోయి ఎప్పుడు పడిపోతుందా అన్నట్టుగా ఉండేవి. ఆ బాధను మా మంత్రివర్యులు శ్రీనివాస గారికి చెప్పుకున్నాము. చెప్పుకుంటే అతను రౌండ్ టేబుల్ ఇండియా సమావేశం ద్వారా అతను వారి సహాయంతో, వారి ఆర్థిక సహాయంతో మినిస్టర్ గారు ఆ భవనం మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ స్కూల్లో వాతావరణం బాగుంది, మంచి ప్లే గ్రౌండ్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి పిల్లలకి ఇబ్బంది లేదు. అలాగే సమస్య రౌండ్ టేబుల్ సమావేశం గారికి, మినిస్టర్ గారికి మా గ్రామం తరపున, పిల్లల తరపున ఎంతో రుణపడి ఉంటాము.
విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం కెంగువలో బీఆర్పీ స్వచ్ఛంద సంస్థ సహకారంతో నిర్మించిన పాఠశాల భవనాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. 55 లక్షలతో 8 గదుల నిర్మాణం చేపట్టారు.
శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముత్తిడె మట్టి నేలనే. కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా. పదర పదర పదర, ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా, ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.